BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. తిరుపతి జిల్లాలో ప్రప్రథమంగా జాతీయ మహిళా సాధికారత కాన్ఫరెన్స్ నిర్వహించడం ఒక చారిత్రాత్మక ఘట్టం. మన రాష్ట్రంలో తిరుపతి జిల్లా యందు జరుగుతున్న జాతీయ మహిళా సాధికారత కాన్ఫరెన్స్ను దేశం గర్వించదగ్గేలా సమన్వయంతో విధులు నిర్వహిద్దాం. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. ఈ నెల పద్నాలుగు, పదహైదు తేదీల్లో తిరుపతిలో జరగనున్న జాతీయ మహిళా సాధికారత కాన్ఫరెన్స్కు ప్రప్రథమంగా మన రాష్ట్రం, మన తిరుపతి జిల్లా నందు జరుగుతున్న జాతీయ మహిళా సాధికారత కార్పొరేషన్కు గర్వించదగ్గేలా కలిసికట్టుగా నిర్వహిద్దామని ఆంధ్రప్రదేశ్ legislative secretary general Prasanna Kumar, joint collector Shubham బన్సల్తో కలిసి కలెక్టరేట్ సమావేశ మందిరం నందు కాన్ఫరెన్స్ ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జాతీయ మహిళా సాధికారత కాన్ఫరెన్స్ మన రాష్ట్రం, మన జిల్లా నందు మొట్టమొదటిసారిగా జరుగుతున్నదని, దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుండి మహిళా ప్రజా ప్రతినిధులు ప్రతినిధులతో పాటుగా అధికారులు, సామాజిక సేవా సంస్థల ప్రతినిధులు పాల్గొనవచ్చునని, ఇతర రాష్ట్రాల నుండి వచ్చే ప్రముఖులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా అవాంతరాలు ఏర్పడకుండా మౌలిక వసతులు కల్పించాలని తగిన ఏర్పాట్లను అధికారుల శిక్షణ తరగతులు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో లైజాన్ అధికారికి smart city general manager Chandramouli శిక్షణ తరగతులు నిర్వహించి వారికి వచ్చు ప్రముఖులతో ఎలా వ్యవహరించాలనే విషయాలపై తగిన సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి G Narasimhulu, Andhra Pradesh legislative secretary general కార్యాలయపు సిబ్బంది, రెవెన్యూ డివిజన్ అధికారి రామ్మోహన్, ప్రోటోకాల్ డిప్యూటీ కలెక్టరేట్ శివరాం నాయక్, జిల్లా అధికారులు, లైజనింగ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.